Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఆనియన్స్ కొత్తిమీర కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్తిమీరతోని ఇలా ఆనియన్స్ వేసుకొని కర్రీ చేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆ కర్రీ మొత్తం కూడా మనమే తినేస్తాం, అంత బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి కూడా బాగా అంటే బాగా నచ్చుతుందండి. ఇలా మంచి ఎక్కువ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర మంచి చిన్న చిన్న కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన కొత్తిమీర తెచ్చుకొని మనం కర్రీస్లో వేసినా దేంట్లో వేసినా తినట్లేరు అనుకున్నప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఇలా మంచి కర్రీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువ కొత్తిమీర తెచ్చుకుంటాం. ఆ కొత్తిమీరని ఎక్కువ మనం ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఇలా మంచి కర్రీ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కర్రీ సూపర్గా ఉంటుంది. కాబట్టి ఇక మనం చెప్పలేము, కొత్తిమీర అనేది వేస్ట్ కాదు అండ్ టేస్ట్గా కర్రీ కూడా అయిపోతుంది. ఈ సమ్మర్లో ఇంకా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఈ కర్రీ. కంపల్సరీ ట్రై చేయండి. అందుకోసం ఫ్రెష్ కొత్తిమీరని తీసుకొని మంచిగా ఇలా రిల్లుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వాష్ చేసుకొని ఒక జల్లిబుట్టలో పెట్టుకోండి. అలా జల్లిబుట్టలో పెట్టడం వల్ల నీళ్ళన్నీ వెళ్ళిపోతాయండి. అలా నీళ్ళన్నీ వెళ్ళిపోతే కర్రీ చేసుకోవడం చాలా బాగుంటుంది. కొత్తిమీర అసలుకి మామూలుగా అయితే మనం తినం, కానీ ఇలా కర్రీ చేసి పెడితే ఎంత కర్రీ అయినా తినేస్తామండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు కొత్తిమీర స్మెల్ లేకుండా అసలుకి కర్రీ కొత్తిమీర కర్రీయా లేకపోతే ఏం కర్రీయా అని చెప్పి అనుకుంటాం, అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది కొత్తిమీర కర్రీ అనేది. కొత్తిమీరలో ఈ ఆనియన్స్ వేస్ట్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఆనియన్స్ని కొన్ని ఎక్కువనే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా మనం కొత్తిమీర ఆనియన్స్ కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. అలా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఇవి మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. ఫస్ట్ మనం కొత్తిమీర కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఆనియన్స్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర అనేది తొందరగా మగ్గిపోతుంది, ఉడికిపోతుంది కాబట్టి మనము అందుకోసమే ముందు ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలా ఆనియన్స్ మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, కర్రీకి టేస్ట్ కూడా వస్తుందండి. అందుకోసమే పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. అంతా పసుపు అంతా కూడా మన ఆనియన్స్ బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. మనకి ఈ ఆనియన్స్ కొత్తిమీర కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఎక్కువ కొత్తిమీర తెచ్చుకుంటాం కంపల్సరీ. అలా తెచ్చుకున్న కొత్తిమీరను మనం ఎక్కువ కర్రీలో వేయంగా మిగిలిపోయిన కొత్తిమీర ఫ్రిడ్జ్లో వేస్తే పాడైపోతుంది. అలా పాడైపోకుండా మనం మంచిగా ఇలా కర్రీ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మామూలుగా ఏ కర్రీ చేసుకున్నా మనకు తినాలనిపించినప్పుడు ఇలా కొత్తిమీర కర్రీ చేసుకొని తినండి.
సూపర్‌గా ఉంటుంది కాబట్టి అన్నం మాత్రం మస్తు తినేస్తాము. అంత బావుంటుంది. చాలా అంటే చాలా బావుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కొత్తిమీర అనేది వేస్ట్ అవ్వదు. కర్రీ కూడా అయిపోతుంది. చాలా అంటే చాలా బావుంటుంది. అన్నంలోకి అయితే ఇంకా సూపర్‌గా ఉంటుంది కాబట్టి అన్నం అయితే మస్తు తినేసాం కాబట్టి కంపల్సరీ చేసుకోండి. ఇలా మొత్తం ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మన కరివేపాకు కూడా పచ్చివాసన లేకుండా బావుంటుందండి. కర్రీలోకి సూపర్‌గా ఉంటుంది. అందుకోసమే కరివేపాకు వేసినాక కూడా మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సమ్మర్‌లో మరీ ఎక్కువ అండి, ఏ కర్రీ చేసుకున్నా తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా కొత్తిమీర కర్రీ చేసుకొని తినండి, సూపర్‌గా ఉంటుంది. అన్నం మాత్రం ఎక్కువనే తినేస్తాం ఈ కర్రీ చేసుకున్నప్పుడు. ఎందుకంటే టేస్ట్ అనేది అంత బావుంటుంది ఈ కర్రీ. ఆనియన్స్ వేసి మంచిగా ఇలా కొత్తిమీర కర్రీ చేసుకుంటే అసలుకి ఏ కూర కూడా అవసరం లేదండి మనకు. అంత సూపర్‌గా ఉంటుంది. ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువనే వేసుకొని కర్రీ చేసుకోవాలండి. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అందుకోసం ఆనియన్స్ అనేవి ఎక్కువనే వేసుకొని చేసుకోండి.
ఆనియన్స్ కొత్తిమీర కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయిపోతే కర్రీ అనేది అంత బాగుంటుంది. అందుకోసం ఆయిల్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలపడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయండి. చూసాక మనం ఎక్కువ కొత్తిమీరలో మనం కొత్తిమీర ఎక్కువ తీసుకున్నా కానీ ఆనియన్స్ అనేవి ఇంకా డబల్ తీసుకోవాలండి. అలా తీసుకుంటే మన ఆనియన్స్ కొత్తిమీర కర్రీ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసం మీరు కొత్తిమీర ఎంత తీసుకున్నా కానీ దానికి డబలే తీసుకోండి ఆనియన్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఇలా మనం మంచిగా కలుపుకుంటే మనకు ఆయిల్లో కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీరని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరని ఎప్పుడు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని కర్రీ చేసుకోవాలండి. అప్పుడే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది ఆయిల్లో, ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది కాబట్టి మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే కాకుండా మనకు ఈ కర్రీ అనేది అన్నంలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అందుకోసమే కొత్తిమీరని ఎప్పుడు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని కర్రీ చేసుకోండి.
ఆనియన్స్ కొత్తిమీర కర్రీ అనేది మనం మామూలుగా ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా కానీ ఆనియన్స్ కొత్తిమీర కర్రీ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా మంచిగా ఆనియన్స్ కొత్తిమీర కర్రీ చేసుకొని తింటే అన్నం మాత్రం మస్తుగా తింటామండి. ఎంత అన్నం తినేస్తున్నామో తెలియకుండా అంత అన్నం తినేస్తాము. ఎందుకంటే అంత బాగుంటుంది. కూర కూడా ఎవ్వరికి ఉంచమండి, మొత్తం మనమే తినేస్తాము, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ కొత్తిమీరని. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. చూసుకొని వేసుకోండి. మరి ఎక్కువ అయితే మనం తినడం కష్టమవుతుంది కాబట్టి కారం అయినా ఉప్పు అయినా అందుకోసమే లైట్గా చూసుకొని వేసుకోండి.
అలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూసినాక అలా కలుపుకోవడం వల్ల ఆ కారం ఉప్పు కూడా మన కొత్తిమీర ఆనియన్స్ బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసినాక ఎంత బాగా ఫ్రై అయిపోయిందో కొత్తిమీర అండ్ ఆనియన్స్ కూడా, ఆయిల్ కూడా ఎంత బాగా సరిపోయిందో, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. అంతే అండి. మనం వేసుకునే ఆయిల్ అనేది ఎక్కువ వేసుకున్న అస్సలు బాగోదు, తక్కువ వేసుకున్న అస్సలు బాగోదు. కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే అసలు తినలేము, ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి అస్సలు తినలేమండి. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఆ కారం ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఎంతో ఎమ్మి ఎమ్మి కొత్తిమీర ఆనియన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.